అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆగస్టు పదహారో తేదీన అనగా శనివారం నాడు ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. మరి ఈ రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా ఈ యొక్క రాశి వారి పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకైతే పూర్తిగా ఏం చెప్తున్నా చెప్తున్నాం అనేది అర్థమవుతుంది. మరి ఈ యొక్క ఈ రాశి వారి యొక్క పూర్తి మనస్తత్వం, గుణగణాలు, అలాగే వీరి యొక్క ప్రవర్తన, వీరి యొక్క తీరు ఎలా ఉంటుంది, ఎలా ప్రవర్తిస్తారు, అసలు వీరికి రేపటి రోజున ఏ విధమైనటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు అనేటువంటి వార్తలు మీకు తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంకా ఈ రాశి వారి యొక్క పూర్తి ఇప్పుడు ఈ రాశి వారికి రేపటి రోజున ఏం జరగబోతుందని తెలుసుకుందామంటే నిజంగా ఆశ్చర్యపోతారు. ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే ఈ రాశి వారి హృదయంలో పేరుకుపోయిన భారాన్ని మీ మనసును నిరంతరం కూడా తుల్చేస్తున్నటువంటి పరిష్కారం. గత కొన్ని నెలలుగా, భవిష్యత్తు కొన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తున్నటువంటి ఆవేదనను, ఆందోళనను పూర్తిగా అర్థం చేసుకోగలరని మీరు ఒక భరోసా ఇవ్వడానికైతే మీ దారిలో ఒక కొత్త వెలుగును చూపించే మార్గం అయితే మీకు దొరుకుతుంది. మీలో అద్భుతమైన శక్తిని గుర్తు చేయడానికైతే ఈరోజు ఈ మాటలు మీతో పంచుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రాశి వారి గురించి ఎందుకు ఇంత ప్రత్యేకంగా చెప్పాలి అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశిలో జన్మించిన వారు సామా సాధారణ జాతకులు గారు, వీరు మహజ్జాతకులు అని చెప్పుకోవాలి. మీ జీవితం నిజంగా ఒక అద్భుతమైనటువంటి ప్రయాణం, ఎన్నో ఉన్నతమైనటువంటి లక్ష్యాలతో, ఆశయాలతో నిండి ఉంటుంది. మీలో ఉన్నటువంటి అపారమైనటువంటి శక్తిని మీరు చాలా అంటే చాలా తక్కువగా అంచనా వేసుకోవడం వల్ల కావచ్చు మీరు కొంతకాలం వెనుకబడినట్టుగా భావిస్తూ ఉండండి. కానీ ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి, మీ అంత అదృష్టవంతులు, మీ అంత విశాల హృదయులు ఈ రాశి చక్రంలో మరొకరు ఉండరు. మీ మనసు చాలా విశాలమైనది, సముద్రం అంత లోతైనది. పది మందికి మంచి జరగాలని, సమాజానికి ఏదైనా సరే మేలు చేయాలని తపన గుణంలో మీకు మీరే సాటి. అలాగే మీరు కలిసేటువంటి ఒక వ్యక్తి ఒక స్వభావాన్ని బట్టి వాళ్ళు మారి మారిపోయి వాళ్ళు కలిసిపోయేటువంటి అద్భుతమైన లక్షణం కూడా మీకుంటుంది. ఇది మీ బలహీనత కాదు, ఇది కేవలం మీ బలం. అందరినీ అర్థం చేసుకోనటువంటి గొప్ప గుణానికి నిదర్శనం. ఇక మీ తెలివితేటలు అపారమైనవి. మీరు పుట్టుకతోనే తత్వవేత్తలని చెప్పుకోవాలి. ఒక గొప్ప నాయకులుగా ఉండి వారికి సరైనటువంటి సూచనలు ఇవ్వగలిగినటువంటి గొప్ప మేధావులని చెప్పుకోవాలి. ఇక మీ జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా భయపడవలసినటువంటి అవసరం లేదండి. ఎందుకంటే మీరు ఒక కవచంలా మారబోతున్నారు. మీరు ఎంత మంచి మనస్తత్వాలంటే పది మందికి సహాయం చేయాలనేటువంటి తపన మీ రక్తంలో ఉంటుంది. దానికి ఏంటంటే మీకు మంచితనం లోకాన్ని చాలా అర్థం చేసుకోరు, మిమ్మల్ని అపార్థం చేసుకుంటూ ఉంటారు. మిమ్మల్ని నిస్వార్థంగా చేసుకున్నటువంటి మేలును కూడా మర్చిపోయి మీకు హాని తలపెట్టాలని మీరు వారు కూడా మీ జీవితంలో చాలామంది చూస్తున్నారు. కొంతమంది వ్యక్తులు కాబట్టి వారు సొంత వాళ్ళు కావచ్చు, లేదంటే బయట వాళ్ళు కావచ్చు. ఇలా చాలామంది చేతుల్లో మీరు మోసపోయారు, మాటపడ్డారు, అవమానాలతో దిగుమింగుకున్నారు. మీ ఆశయాలు చాలా గొప్పవి, ఆలోచనలు ఉన్నతమైనవి.
మీరు గొప్ప ఆదర్శవాదులు, మానవతావాదులు. కానీ ఎంత స్వచ్ఛమైనటువంటి మనసున్న మీరే ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నారనేది మీరు చాలా బాధపడ్డారు కదా. మీరు వేసేటువంటి ప్రతి అడుగులో కూడా ఎందుకు వెనకబాటు పడుతున్నారు, ఎందుకు అడ్డంకులు వస్తున్నాయి, ఇలా ఎటువంటి నమ్మలేనటువంటి పరిస్థితి మాకెందుకు కలుగుతున్నాయని చెప్పి మీరు బాధపడుతున్నారు. డబ్బు చేతికి అందినట్టే అంది, ఎందుకు మాయమవుతుంది, మా జీవితంలో ప్రశాంతత అనేది కరువైంది. ఈ ప్రశ్నలన్నిటి కూడా మిమ్మల్ని నిద్రపోనివ్వటం లేదని నాకు అర్థమైంది. ఈ కష్టాలన్నీ కూడా శాశ్వతం కాదని ముందుగా మీరు నమ్మాలండి. సమస్య ఏంటో తెలిసే పరిష్కారం అనేది మనం సరైనటువంటి అడుగులు వేయగలం. మీరు పడుతున్నటువంటి ఇబ్బందులకు మూల కారణం బయట ఎక్కడో లేదు, మీ ఆలోచన విధానంలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలను మీరు ఇస్తున్న ప్రాధాన్యత దాగి ఉంది. కాబట్టి కొంతకాలంలో మీ జీవితంలో ఒక కఠినమైన గురువుల మీ పాఠాలు నేర్పిస్తుంది. డబ్బు విలువ తెలియని వారికి దాని విలువ తెలిసేలా చేస్తుంది. బంధాల ప్రాముఖ్యతను తెలివిగా తీసుకున్న వారికి ఆ బంధాల విలువను కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తుంది. మాటకున్నటువంటి శక్తిని, ఆ మాట వల్ల కలిగే మంచి చెడులను మీకు అనుభవపూర్వకంగా నేర్పిస్తుంది. మీరు ఒకసారి గమనించుకుంటే మీకు రావాల్సినటువంటి డబ్బు సరైనటువంటి సమయానికి అందకుండా చివరి నిమిషంలో నిమిషంలో ఆగిపోవడం, ఊహించినటువంటి ఖర్చులు ఒకసారిగా మీద పడడం, ఎంత పొదుపు చేద్దామన్నా కూడా ఒక రూపాయి కూడా మిగిల్చలేకపోవడం వంటివి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా ఎదుర్కొంటున్నారు. దీని వెనుక ఉన్నటువంటి సందేశాన్ని మీరు అర్థం చేసుకోవాలి. డబ్బుని ఎలాగా వాడుతున్నారో, దానికి ఎంత విలువిస్తున్నారు అనేది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సినటువంటి సమయం ఇది. మీ ఉదార స్వభావం చాలా గొప్పది, కానీ ఆ ఉదారత కూడా ఒక అర్థం అనేది ఉండాలని, ముందు మీ అవసరాలను గమనించుకోవాలని ఈ కాలం మీకు నేర్పిస్తుంది. డబ్బు విషయంలో మరింత క్రమశిక్షణతో, ప్రణాళికతో ఉండాలని చెప్పి సూచిస్తుంది. అలాగే కుటుంబంలో చూడండి, చిన్న చిన్న విషయాలకి పెద్ద పెద్ద మనస్పర్ధలు, అపార్థాలు చోటు చేసుకుంటాయి. మీరు ఒక ఉద్దేశంతో మాట్లాడితే మీ కుటుంబ సభ్యులు మరొక విధంగా ఆలోచిస్తూ అర్థం చేసుకుంటుంటారు. మీ మాట తీరు కఠినంగా ఉందని మీరు ఎవరిని కూడా లక్ష్య పెట్టడం లేదని మిమ్మల్ని నిందిస్తున్నారు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మీ వాగ్దానం అంటే మీ మాట యొక్క శక్తి పరీక్ష గురి అవుతుంది. మీరు మాట్లాడేటప్పుడు ప్రతి మాటకు బరువులు, బాధ్యతలు జోడించాలని కొన్ని పరిస్థితులు మీకు నేర్పిస్తూనే ఉన్నాయి. కోపంతో మాట్లాడకపోయినా మీ సూటిదనం మీకు ఎదుటి వారికి గుల్లబుచ్చుకుంటుంది. అందుకే మీరు కొన్న కొంత సమయంలో అయితే మౌనంగా ఉండడం లేదా ఆచితూచి ఆలోచించడం, మాట్లాడడం అనేది చాలా శ్రేయస్కరంగా చెప్పవచ్చు. అంటే మాట జారితే తిరిగి తీసుకోలేమన్నటువంటి సత్యాన్ని మీరు అనుభవపూర్వకంగా నేర్చుకున్నారనమాట. ఇది మిమ్మల్ని భవిష్యత్తులో గొప్ప వ్యక్తిగా, మంచి సలహాదారుడిగా తీర్చిదిద్దే శిక్షణ మాత్రమే. ఇది మాత్రమే కాదండి, మీ శుభ శుభస్థానం కూడా ఒడిదుడుకులకు లోనవుతుంది. ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఏదో తెలియనటువంటి అశాంతి, ప్రశాంతత లేకపోవడం వంటివి మీరు గమనిస్తున్నారు. తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా కొంచెం ఆందోళన మీకు వెంటాడుతుంది. వాహనాలు తరచుగా రిపేర్కి రావడం, మీకు వీటికి సంబంధించిన పనులు ఆటంకాలు ఎదురవ్వడం జరుగుతుంటాయి. వీటన్నీ కూడా అన్నీ ఉన్న అల్లు నోట్ల శని అన్నట్టుగా ఏ లోటు లేకుండా పోయినా మానసికమైనటువంటి ప్రశాంతత కరువైందనమాట. దీని కారణంగా బాహ్యంగా ప్రపంచంలో వెతుకుతున్నటువంటి శాంతి మీలో ఉన్నటువంటి మీ గుర్తు చేయడానికి అనుభవాలు అంటే మీ ఇంటిని కేవలం నాలుగు గోడల మధ్య నిర్మాణం కాకుండా ఒక ప్రేమ నిండినటువంటి ఆలయంగా మార్చుకోవాల్సిన సమయం రేపటి రోజున. అంటే మీకు తెలియనటువంటి కొత్త రోజు రేపటి రోజున మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. భవిష్యత్తుకు సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారండి. అలాగే మీ లోపల దాగినటువంటి కొన్ని భయాలను కూడా తొలగించుకోబోతున్నారు. ఇక కొన్ని అంటే ప్రయాణాలు కూడా జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దేవాలయ దర్శనాలు కానీ, పుణ్యక్షేత్రాలు కానీ దర్శనాలు కానీ చేస్తారనమాట. అంతేకాకుండా రేపటి రోజున మీరు మీ యొక్క విశ్వాసాన్ని దెబ్బతీసే విధానంగా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని కావాలని చెప్పి రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నారు. కాబట్టి మీరు ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేసినా కానీ మీరు మాత్రం మీలో ఉన్నటువంటి కోపాన్ని కొంచెం నిగ్రహించుకొని జాగ్రత్తగా ఆలోచించి మీరు పని చేసేటువంటి చోట కావచ్చు, లేదంటే మీ ప్రణాళికలు వేసే చోట కావచ్చు, ఆచితూచి జాగ్రత్త అడుగు వేయండి. మీకు రావాల్సినటువంటి లాభాలు, ప్రమోషన్స్ అవన్నీ కూడా చాలా రోజుల నుంచి కూడా చేజారిపోతూ వస్తున్నాయి. అవన్నీ కూడా రేపటి రోజున మీరు తప్పకుండా అందుకుంటారు. అలాగే ఎంతగానో నమ్మినటువంటి స్నేహితులతో విభేదాలు వస్తాయి. మిమ్మల్ని వారు దూరం పెట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు కొంచెం మీ విషయంలో కొంచెం నిరాశ కూడా లోనవుతారు. అలాగే ఒకవైపు ఆర్థిక కుటుంబ సభ్యులు మిమ్మల్ని క్రమశిక్షణ పేరుతో నలిపేస్తుంటే, మరోవైపు బంధాలకి ముఖ్యంగా మీకు భాగస్వాములు ఒక అగ్ని పరీక్షను ఎదుర్కొంటూ వస్తున్నారని చెప్పుకోవాలి. మీ యొక్క సప్తమ స్థానం అంటే మీ దాంపత్య వ్యాపార భాగస్వామ్య వ్యాపార స్థానం కూడా మీకు తీవ్రమైన ఒత్తిడికి గురవుతుంది. భార్యాభర్తల మధ్య అహంగా దెబ్బతినడం, చిన్న విషయాలకు పెద్ద గొడవలు కావడం, ఒకరినొకరిని అర్థం చేసుకోకపోవడం వంటివి జరుగుతున్నాయి. అలాగే మీలో సహనం నశించిపోతుంది. ఎదుటివారు చెప్పే వినే ఓపిక లేకుండా పోతుందన్నమాట. ఇది మీ తప్పు కాదండి, మీ భాగస్వామి తప్పు కూడా కాదు. ఇది కేవలం పరిస్థితి ప్రభావం మాత్రమే. వ్యాపార భాగస్వామితో కూడా మీ తీవ్రమైనటువంటి విభేదాలు, గొడవలు తలెత్తబోతున్నాయి. కాబట్టి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కరెక్ట్గా మొదలుపెట్టినటువంటి ప్రయాణం మధ్యలోనే ఆగిపోతుందేమో అన్నటువంటి ఆందోళన కూడా మీకు కొంచెం ఇబ్బందికి గురి చేస్తూ ఉంది. ఇవన్నీ కూడా మీ సహనాన్ని, మీ నాయకత్వ లక్షణాలను పరీక్షిస్తున్నాయని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రభావం మీ యొక్క వృత్తి, ఉద్యోగ స్థానం మీద కూడా తీవ్రంగా పడబోతుంది. మీరు పనిచేసే చోట తీవ్రమైనటువంటి ఒత్తిడి, పై అధికారులతోనే అనవసరమైన వాగ్వాదాలు, సహోద్యోగులతోనే గొడవలు జరగబోతున్నాయి. రేపటి రోజున చూస్తే కొంచెం మీకు గడ్డుకాలంగా కనిపిస్తుంది. అలాగే ఒక ఇంత కొంచెం లాభాల బాటుగా వ్యాపారాలు, ఉద్యోగపరంగా కూడా మీ చేతికైతే డబ్బు అయితే అందబోతుంది. అలాగే ఈ విషయంలో కొంచెం మీరు కొంచెం రిలీఫ్ అవ్వబోతున్నారని చెప్పాలి. అలాగే రేపటి రోజున మీ కొంతమంది వ్యక్తులు చేయనటువంటి తప్పులకు మిమ్మల్ని విపరీతమైన కోపావేశాలకు గురి చేసేటువంటి విధానంగా, మీ చికాకు తెప్పించే విధానంగా, మీ పనిలో ప్రశాంతత లేకుండా చేసే విధానంగా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది గురి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు అటువంటి విషయాలకు తీవ్రంగా ప్రతి స్పందించడం జరుగుతుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. దాని గురించి మీరు బాధపడడం జరుగుతుంది. మిమ్మల్ని మీరు నియంత్రించుకున్నటువంటి విషయమైనటువంటి పరిస్థితి మీకు రేపటి రోజు చెప్పుకోబోతున్నారు. మీలో ఉన్న ప్రశాంతమైన వివేకవంతమైన మనిషి ఎక్కడికి వెళ్ళిపోయాడా అని చెప్పి మీకు కూడా తర్వాత ఆశ్చర్యం వేస్తుంది. కాబట్టి మీ కోపం, ఆవేశం మీ శత్రువులు, అవి మిమ్మల్ని మరింత బలహీనపరుస్తున్నాయి అని చెప్పి మీరు తెలుసుకోవాలి. ఇదంతా విన్న తర్వాత మీరు మరింత భయం వేస్తుందా? అయ్యో నా పరిస్థితి దారుణంగా ఉంది, కష్టాలను మేము భయప బయటపడగలనా లేదా అని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు చెప్తున్నటువంటి విషయాలన్నీ కూడా రేపటి రోజున మీకు కీలకమైనటువంటి అసంతృప్తిని కలిగితమైనటువంటి సమయంగా అనిపిస్తుంది. అయితే మీరు రేపటి రోజున వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని దర్శించి స్వామిని తులసిమాలలు అర్పించండి. అలాగే చక్కగా స్వామి వారికి దద్దోజనాన్ని నైవేద్యంగా పెట్టండి.
మీలో ఉన్నటువంటి బాధ అంతా కూడా స్వామిని ముందు పంచుకోండి. అలాగే మీకు తెలియనటువంటి బాధ అంతా కూడా స్వామికి చెప్పుకోండి. మీకు తెలియనటువంటి భయాలు అవన్నీ కూడా తొలగించమని చెప్పుకోండి. మనస్ఫూర్తిగా స్వామిని వేడుకోండి. మిగతా అంతా కూడా అంటే మీకు ఏదైతే ప్రతికూలమైన సమయం ఉంటుందో అది కొంచెం సానుకూలంగా అలవాడుతుందన్నమాట. మరి ఈ విధంగా అయితే రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి జాతక ఫలితాలు ఉన్నాయి. మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. కాబట్టి మీరైతే దైవారాధన చేసుకుని దైవారాధన చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ దైవం తోడుండి మీకు ఉండే సమస్యల నుంచి బయటపడేసే మార్గాలు అయితే చూపిస్తాడు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.